ఫిబ్రవరి ఐదవ తారీఖున దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ గారి జన్మదిన శుభాకాంక్షలు ముందుగా ముప్పై రెండవ వార్డు కందుల నాగరాజు గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిపించారు. మరీ అర్హులైన వారికి వీల్ చైర్లు పంపిణీ చేశారు. మరి కొంతమందికి ఆర్థిక సహాయం కూడా కందుల నాగరాజు గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు అందజేశారు మరియు వారికి సన్మానించారు కూడా. ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ కందుల నాగరాజు గారు ఇవే కాకుండా తమ వార్డులో పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా అనేకంగా చేపడుతున్నారు.
నమస్కారం. పత్రికా సోదరులు, print media and electronic media సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈనాటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కార్యక్రమం పెట్టడానికి మన అడ్వాన్స్గా ఇక్కడ ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటూ ఆ సందర్భంగా మరి వారి చేతుల మీదుగా పేదలైన వాళ్ళకి, వికలాంగులకి, వాళ్ళకి ఏంటంటే వీల్ చైర్స్, కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమం చేయడం. ఇది నిరంతరం ఎప్పుడు చేస్తున్న కార్యక్రమం అయినప్పుడు కూడా ఈ రోజు ఏంటంటే ప్రత్యేకించి ఆయన చేతుల మీదుగా చేయిస్తున్నాను. అది ఏంటంటే ఆయన జన్మదిన సందర్భంగా ఆయన పేరు చెప్పుకొని వాళ్ళు వ్యాపారం చేసుకొని వాళ్ళు బ్రతకాలి, బాగుండాలని ఒక ఆలోచనతో ఆయన కూడా మంచి మనసున్న మనిషి, పది మందికి సేవ చేయాలన్న ఆలోచనతో ఉన్న వ్యక్తి, ఎప్పుడు కూడా నిరంతరం కూడా నియోజకవర్గం గురించి నియోజక వ్యక్తి నిజంగా దక్షిణ నియోజకవర్గానికి మనకి ఎమ్మెల్యే గారు రావడం నిజంగా మన అదృష్టంగా భావించాలి. మరి రకరకాలుగా కొన్ని కొన్ని పార్టీల వాళ్ళు ఏదో తప్పుగా మాట్లాడినప్పుడు కూడాను ప్రజలకు తెలుసు ఎవరు ఏంటో, ఎవరు ఏం చేస్తారు, ఎవరు ఏం చేయట్లేదో ప్రజలకి, జనాలందరికీ తెలుసు. కాబట్టి ఇవాళ ఆయన ఏంటంటే సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పార్వతీ పరమేశ్వరుని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం దానికి వచ్చినటువంటి మన వంశీకృష్ణ గారికి మరి జన్మదిన శుభాకాంక్ష అడ్వాన్స్గా తెలియజేసుకుంటూ వారి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
మీడియా సోదరులకు, ఇక్కడ ఉన్న ఎన్డీఏ పార్టీ నాయకులకు, సోదరు నాగరాజు గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. ఈరోజు పేదలకి కుట్టు మిషన్లు, వీల్ చైర్స్ నాగరాజు గారి ఆధ్వర్యంలో ఇస్తా ఉన్నాం. ముఖ్యంగా నా బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమం పెట్టినందుకు స్థానిక కార్పొరేటర్ అన్న నాగరాజు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. కేఎన్ఆర్ ట్రస్ట్ ద్వారా ప్రతిరోజు కూడా పేదలకు ఏదో ఒకటి సాయం చేస్తూ ఉంటారు. ఆయనకి నిండు నూరేళ్ళు ఆయుష్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ ఉన్నాం.
మేము అందరం ఒకటే ఇచ్చిన మాట ప్రతి ఒక్కరు నిలబెట్టుకుంటాం. పదే పదే అదే చెప్తా ఉన్నాం. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ఈ యొక్క నియోజకవర్గానికి సేవ చేయడం లక్ష్యంగా పనిచేస్తాం. దేవుడు నాకు ఇక్కడ అవకాశం ఇచ్చారు కాబట్టి తప్పకుండా ఈ ప్రజల యొక్క రుణం తీర్చుకునే అవకాశం దేవుడు ఇచ్చారు. రానున్న రోజుల్లో ఈ యొక్క మోడల్ నియోజకవర్గంగా చేయడానికి శక్తి వంచన లేకుండా పనిచేస్తానని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఓ పక్క సంక్షేమం, మరో పక్క అభివృద్ధి, రెండు కూడా సంభావన చేసుకుంటూ రానున్న రోజుల్లో విశాఖపట్నం అద్భుతంగా అభివృద్ధి జరగబోతా ఉంది. ముఖ్యంగా ఒక మెట్రో కావచ్చు, లేకపోతే రోడ్స్ కావచ్చు, IT కావచ్చు, ఇండస్ట్రీ, అన్ని విధాలా కూడా ఇటు ఎయిర్పోర్ట్తో పాటు ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి జరగబోతూ ఉంది. బడ్జెట్లో కూడా ముఖ్యంగా మన నియోజకవర్గంలోని పోర్టు కూడా ఇరవై ముప్పై కోట్లు కూడా ఇవ్వడం జరిగింది. రానున్న రోజులు ఇంకా పెట్టుబడులు చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేస్తూ మోడీ గారు అన్ని విధాలు రాష్ట్రాన్ని ఆదుకున్నందుకు ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు. అటు సీఎం గారికి, ఇటు డిప్యూటీ సీఎం గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అన్ని పెట్లు కూడా విశాఖపట్నం వైపు చూస్తున్నందుకు వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. విశాఖపట్నం ప్రపంచ పటంలో వెలుగు వెలగబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మా కేఎన్ఎస్ ట్రస్ట్ సభ్యులకు, అలాగే మా నాగరాజు గారు అబ్బాయిలు, అలాగే నాగరాజు గారు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో, అష్టాష్ట భోగభాగ్యాలతో.
హ్యాపీ బర్త్డే చెప్పరా?
హ్యాపీ బర్త్డే చెప్పండి అందరూ. Happy birthday.
జై జనసేన, జై జనసేన.
తినాలని
ఎలా
పెట్టండి.
ఇటు చూడు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఓకే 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 ఓకే. అరే తర్వాత ఏదో ఉండండి రా వైరు.
ఓకే.
చూడండి, ముప్పై కెమెరాలు పెట్టారు.
మళ్ళీ తిట్టేస్తుంది.
ఓకే తమ్ముడు.